భూ సమస్యలన్నిటికీ ధరణి ఒక్కటే పరిష్కారమన్నారు. క్షణాల్లో రిజిస్ట్రేషన్ పూర్తి చేసి రైతులకు రిజిస్ట్రేషన్, మ్యూటేషన్ పూర్తవుతున్నారు గత ప్రభుత్వ పెద్దలు. అయితే క్షేత్రస్థాయిలో మాత్రం ధరణి వెబ్సైట్ బాధితులకు చుక్కలు చూపిస్తోంది.
రైతులు, భూ యజమానులకు సమస్యాత్మకంగా ధరణి. స్లాట్ బుకింగ్కు కష్టాల పరంపర. జనరేట్ కాని చలనాలతో మునుగుతున్న భూ యజమానులు. నెలలు గడుస్తున్నా క్రెడిట్ కాని డబ్బులు. ధరణి వెబ్సైట్లోనే ఆప్షన్ లేదంటున్న నిపుణులు. చేతులెత్తేస్తున్న తహసీల్దార్లు. ప్రభుత్వమే తగిన ఆదేశాలు ఇవ్వాలంటున్న అధికారులు. భూముల గోల్మాల్ సంగతే ఉండదు. ఆఫీసుల చుట్టూ తిరిగే పనే లేదు. జిల్లాకు టెక్నికల్ టీం ఏర్పాటు చేస్తున్నాం. ఇకపై రిజిస్ట్రేషన్లకు పైరవీలు అవసరం లేదు. ఎండోమెంట్, వక్ఫ్ భూముల కబ్జాలు ఉండవన్నారు నాటి సీఎం కేసీఆర్. ధరణి ప్రారంభంతో రాష్ట్రంలో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలన్నీ తీరిపోతాయన్నారు. ప్రతి ఇంచ్ భూమిని డిజిటలైజేషన్ చేస్తాం, రైతులకు భూ సమస్య ఉండదు, ధరణి పూర్తి పారదర్శకంగా పనిచేస్తుందన్నారు కేసీఆర్. అంతేకాదు, రెవెన్యూ వ్యవస్థ పూర్తి అవినీతితో నిండిపోయిందని దాన్ని రద్దు చేస్తున్నామన్నారు. దాంతో తెలంగాణలో భూ సమస్యలు ఉండవని రైతులు భావించారు. ఉద్ధరిస్తుందని భావించిన ధరణి కాస్త ఇప్పుడు సమస్యల ఊబిలా మారింది. రైతు నేస్తంగా ఉంటుందని చెబుతూ వచ్చిన ధరణి కాస్త ఉల్టా అన్నదాతలను సమస్యల్లో పడేస్తోంది. ముఖ్యంగా ధరణిలో భూ రికార్డులు నమోదు చేసిన సమయంలో చాలా భూములు దారిమళ్లాయి. భూములు లేని వారికి భూములు వచ్చి చేరాయి. గడిచిన 5 ఏళ్లలో ఎన్ని ఆప్షన్లు తెచ్చినా ఇప్పటికీ వేల ఎకరాల భూములు రైతుల పేరుతో రికార్డులకు ఎక్కలేదని బాధితులు వాపోతున్నారు. మరీ ముఖ్యంగా ధరణి భూ యజమానుల సహనానికి పరీక్ష పెడుతోంది. భూముల క్రయ విక్రయాలు, రికార్డుల పరంగా నెలకొన్న సమస్యలపై పరిష్కారం కోసం తహసీల్దార్ కార్యాలయాలకు వెళుతున్న రైతులను హైరానా పెడుతోంది. రైతు నేస్తంగా అభివర్ణిస్తున్న ఈ పోర్టల్ కొన్ని అంశాల్లో సమస్యగా మారి రైతులకు కొత్త తలనొప్పులు తెచ్చిపెడుతోంది. గతంలో రిజిస్ట్రేషన్లకు సంబంధించి 24 ఆప్షన్లు ఉండేవి. ఇందులో చాలా వరకు ఇప్పుడు లేవు. కొన్నింటికి ఇటీవల ఆప్షన్లు ఇచ్చినా ఇంకా పనిచేయడం లేదు. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో రిజిస్ట్రేషన్ జరిగి ఇప్పటికీ మ్యూటేషన్ కాని భూములు చాలానే ఉన్నాయి. గతంలో మ్యూటేషన్ జరిగేలోపు ధరణి రావడంతో ఆ క్రయ విక్రయాలకు సంబంధించి కొనుగోలుదారుల పేరు మీద పాస్బుక్లు రాలేదు. సదరు కొనుగోలుదారులు తహసీల్దార్ కార్యాలయంలో దరఖాస్తులు పెట్టుకున్నా ఫలితం లేకపోయింది. కాళ్లరిగేలా కార్యాలయాల చుట్టూ తిరిగినా పని మాత్రం కావడం లేదు. ఎందుకంటే ఇందుకు సంబంధించిన ఆప్షన్ ఏదీ ధరణిలో లేదు. దీంతో సదరు కొనుగోలుదారులు ఇబ్బందులు పడుతున్నారు. ఆర్థిక అవసరాలు ఏర్పడిన వారు భూమిని అమ్ముకోవాలన్నా పాస్బుక్ లేకపోవడంతో వారికి ఆ అవకాశం లేకుండా పోతోంది. గతంలో ఇలాంటి సమస్యలు నెలకొన్నప్పుడు రెవెన్యూ అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలించి నిర్ధారణ చేసుకుని సరిచేసేవారు. కానీ సర్వే నెంబర్లు, భూ యజమాని పేరులో అక్షర దోషాలు తలెత్తితే వీటిని సరిచేసుకునే అవకాశం ధరణిలో లేదు. ఇన్నేళ్లైనా రెక్టిఫికేషన్, రాటిఫికేషన్ ఆప్షన్ ఇంకా ఇవ్వలేదు. వారసత్వ భూముల విషయంలో కూడా ఇబ్బందులు వస్తున్నాయి. రైతు భూ యజమాని చనిపోతే ఆయన పేరు మీద ఉన్న భూమిని వారసులకు సమంగా ఫౌతీ, విరాసత్ చేస్తారు. భూమిని వారసుల పేరు మీదకు మార్చాలంటే ధరణి ఆప్షన్లో భూ యజమానికి సంబంధించిన పాస్బుక్ నమోదు చేయడం తప్పనిసరి.
అయితే అప్పట్లో వివిధ కారణాల వల్ల చాలామంది రైతులకు కొత్త పాస్బుక్లు రాలేదు. ఈ తరహా రైతులు ఎవరైనా చనిపోతే పాస్బుక్ లేదన్న ఒకే ఒక్క కారణంతో ఫౌతీ చేయడం లేదు. ఇది వారసులకు ఇబ్బంది కలిగిస్తోంది. ఇక ఫౌతీ పరంగా వారసులు అఫిడవిట్ దాఖలు చేయాలనేది కొత్త నిబంధన. అయితే వారసులు వారేనా కాదా అని పరిశీలించే వ్యవస్థ ఇప్పుడు లేదు. అఫిడవిట్ ఆధారంగా తహసీల్దారులు ఫౌతీ చేస్తున్నారని, కొన్ని చోట్ల ఇది సివిల్ కేసులకు దారితీస్తోందనే విమర్శలు ఉన్నాయి. ఇక రిజిస్ట్రేషన్ కోసం స్లాట్ను బుక్ చేసుకున్నప్పుడే స్టాంప్ డ్యూటీ తదితర రుసుములు చెల్లించాల్సి ఉంటుంది. అనివార్య కారణాల వల్ల స్లాట్ రద్దు చేసుకుంటే కట్టిన రుసుము వెనక్కి రావడానికి నెలల తరబడి నిరీక్షించాల్సి వస్తోంది. సాధారణంగా ఏటీఎంలో లావాదేవీలో తేడా జరిగి డబ్బు చేతుల్లోకి రాకున్నా ఖాతా నుంచి డెబిట్ అయితే గరిష్టంగా వారం రోజుల్లో డబ్బు తిరిగి ఖాతాల్లో పడుతుంది. అమెజాన్, ఫ్లిప్కార్ట్ వంటి ఈ కామర్స్ సైట్లలో ఏదైనా ఆర్డర్లో గందరగోళం జరిగినా ఆర్డర్ను రద్దు చేసుకున్నా 1-2 రోజుల్లో డబ్బు వినియోగదారుడి ఖాతాకు క్రెడిట్ అవుతుంది. గొప్ప సాంకేతిక పరిజ్ఞానంతో ఆవిర్భవించిందని చెబుతున్న ధరణిలో ఈ వ్యవస్థ లేదు. దీంతో రద్దయిన రిజిస్ట్రేషన్ల స్లాట్లు, మ్యూటేషన్, సక్సెషన్కు సంబంధించిన డబ్బు కొనుగోలుదారు ఖాతాల్లో పడట్లేదు. ధరణి ఆవిర్భవించి 5 ఏళ్లు గడిచింది. సమస్యలన్నీ ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్న చందంగా ఉన్నాయి. ధరణిలో రిజిస్ట్రేషన్ స్లాట్ను క్యాన్సిల్ చేసుకుంటే దానికి సంబంధించిన సొమ్ము ఖాతాల్లో పడేందుకు నెలల పాటు వెయిట్ చేయాల్సి వస్తోంది. మరికొన్ని సందర్భాల్లో చెల్లించిన సొమ్ము తిరిగి వారి ఖాతాల్లో పడటం లేదు. అంతేకాదు, కొన్నిసార్లు ఒక డాక్యుమెంట్కు స్లాట్ బుక్ చేసుకునేందుకు 2 సార్లు చలానా కట్టాల్సి వస్తోంది. అంటే రెండింతలు కట్టిన సొమ్ములో న్యాయంగా వెనక్కి రావాల్సిన డబ్బు నెలలు గడిచినా ఖాతాల్లో పడట్లేదు. అలాగే ఏదో కారణాలతో మ్యూటేషన్, సక్సెషన్ దరఖాస్తులను కలెక్టర్లు తిరస్కరిస్తే ఆ సొమ్మును తిరిగి పొందేందుకు కనీసం ధరణిలో ఆప్షన్ కూడా లేదు. ఇలా ధరణిలో నెలకొన్న సమస్యలను పరిష్కరించడంలో అధికారులు విఫలమవుతున్నారనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. వాస్తవానికి ధరణిలో స్లాట్ క్యాన్సిల్ ఆప్షన్ ఇచ్చారు. ఆ మేరకు స్లాట్ క్యాన్సిల్కు ధరణిలో దరఖాస్తు చేసుకుని తమ బ్యాంక్ వివరాలు నమోదు చేస్తే స్లాట్ కోసం చెల్లించిన చలాన్ డబ్బు తిరిగి రైతుల ఖాతాల్లో జమ కావాలి. కానీ అలా జరగడం లేదు. దీంతో తమ ఖాతాల్లో డబ్బులు జమ కావడం లేదని పలువురు రైతులు సీసీఎల్ఏకు ఫిర్యాదులు చేశారు. రాష్ట్రంలో హైదరాబాద్ మినహా 32 జిల్లాల్లో రోజూ ఎందరో బాధితులు స్లాట్ క్యాన్సిల్ స్లిప్పులతో తహసీల్దార్ కార్యాలయం చుట్టూ తిరుగుతున్నారు. ప్రభుత్వం ఈ విషయంపై స్పష్టత ఇచ్చే వరకు తాము ఏమీ చేయలేమని తహసీల్దార్ల నుంచి కలెక్టర్ల వరకు చేతులెత్తేస్తున్నారు. లావాదేవీల్లో తేడా వస్తే క్షణాల్లో సరిచేయగల సాంకేతిక పరిజ్ఞానం విస్తరించిన ఈ రోజుల్లో ధరణిలో ఈ లోపభూయిష్టమైన విధానం ఏమిటని, డబ్బు వెనక్కి ఎప్పుడొస్తుందో తెలియక కొనుగోలుదారులు ఎదురు చూడాల్సిందేనా అని, లావాదేవీల్లో నెలకొన్న సమస్యలను పరిష్కరించేందుకు ఓ వ్యవస్థ ఉండదా అని బాధితులు ప్రశ్నిస్తున్నారు. రాష్ట్రంలోని ప్రతి మండలంలో రోజుకు సుమారు 10 నుంచి 20 వరకు దరఖాస్తులు తిరస్కరించడం జరుగుతోంది. అలాగే ప్రతి జిల్లాలో అనివార్య కారణాలతో రోజులో 10 నుంచి 15 వరకు రిజిస్ట్రేషన్లను రద్దు చేసుకుంటున్నట్లు అధికారులు చెబుతున్నారు. ఇక మ్యూటేషన్, సక్సెషన్ దరఖాస్తులు ఒక్కో జిల్లాలో ప్రతిరోజు సుమారు 50 నుంచి 75 వరకు పలు కారణాలతో తిరస్కరణ అవుతున్నట్లు తహసీల్దారులు వాపోతున్నారు. ఈ లెక్కన ప్రతి జిల్లాలోనూ పెద్ద సంఖ్యలో బాధితులుండగా ప్రభుత్వం వద్ద రైతులకు ఇవ్వాల్సిన సొమ్ము కోట్లలో ఉంది. అయితే ఏడాది కాలంగా రైతులు ఇబ్బందులు పడుతున్నా ప్రభుత్వం ఆప్షన్లు ఇవ్వడం లేదు. ఆప్షన్లు ఇచ్చిన వాటికి కూడా డబ్బులు తిరిగి ఇవ్వడం లేదు. రంగారెడ్డి జిల్లా రాజేంద్ర నగర్ మండల పరిధిలో భూమి కొనుగోలు చేసిన ఓ వ్యక్తి రిజిస్ట్రేషన్ కోసం ధరణిలో స్లాట్ బుక్ చేసుకున్నాడు. ఆన్లైన్లో 3 లక్షల వరకు ఫీజును చెల్లించాడు. కానీ ఆన్లైన్లో స్లాట్ బుకింగ్కు సంబంధించిన చలానా జనరేట్ కాలేదు. మీరు చెల్లించిన డబ్బులు మళ్లీ మీ ఖాతాలోకి వస్తాయి, మీరు మళ్లీ ఆన్లైన్లో ఫీజు చెల్లించాలని మీ సేవ నిర్వాహకుడు సూచించడంతో రెండోసారి 3 లక్షలు చెల్లించాడు. ఇలా ఒకే డాక్యుమెంట్కు 2 సార్లు 3 లక్షల చొప్పున 6 లక్షలు చెల్లించాల్సి వచ్చింది. ఆ వ్యక్తికి భూమి రిజిస్ట్రేషన్ జరిగింది, పట్టాదారు పాస్బుక్ కూడా వచ్చింది. కానీ 5 నెలల నుంచి తిరుగుతున్నా తిరిగి ఇవ్వాల్సిన 3 లక్షలను మాత్రం ఇవ్వడం లేదు. మీ సేవ నుంచి తహసీల్దార్, అక్కడి నుంచి కలెక్టర్కు ఫిర్యాదు చేసినా ఫలితం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి అంశాలపై బాధితులు సంబంధిత ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూనే ఉన్నారు. ఇప్పటి వరకు ఇలా 600 నుంచి 1000 కోట్ల రూపాయలు రిఫండ్ చేయాల్సి ఉందని తెలుస్తోంది. స్లాట్ రద్దయినా ఫీజు మాత్రం తిరిగి ఇవ్వకుండా అధికారులు ఆఫీసుల చుట్టూ తిప్పుకుంటున్నారని బాధితులు వాపోతున్నారు. ధరణి పోర్టల్లో సమస్యలు పరిష్కరించాలంటే ముందుగా 2020 ROR చట్టాన్ని సవరించాల్సిందని మరికొందరు చెబుతున్నారు. గత ప్రభుత్వం చేసిన 2020 ROR చట్టంలో అనేక లోపాలున్నాయని చెబుతున్నారు. ముఖ్యంగా తహసీల్దార్లు, ఆర్డీఓలకు ఉన్న పవర్స్ అన్నీ తొలగించారు. జిల్లా కలెక్టర్, CCLA అధికారికి మాత్రమే సమస్యలు పరిష్కరించేందుకు అవకాశం ఇచ్చారు. దీనివల్ల రైతులు కింది స్థాయిలో MRO, ఆర్డీఓను కలిసి సమస్యలు పరిష్కరించుకునేందుకున్న అవకాశం పోయినట్లయింది. మరీ ముఖ్యంగా రెవెన్యూ ట్రైబ్యునల్స్ రద్దు చేశారు. కొన్ని వేల కేసులు హైకోర్టులో నమోదవుతున్న పరిస్థితులున్నాయి. ధరణి పోర్టల్ సమస్యలు పరిష్కారం కావాలంటే ప్రభుత్వం 2020 ROR చట్టాన్ని సవరించి కొత్త ROR చట్టాన్ని తీసుకురావాలంటున్నారు కొందరు నిపుణులు. కొత్త ROR చట్టం ప్రకారం సరికొత్త సాంకేతిక పరిజ్ఞానంతో ధరణి తరహాలో మరో యాప్ను తీసుకొచ్చి ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉందంటున్నారు. భూమాత ఇంకా ఇతరేతర పేరు పెట్టినా సరే తప్పులు తడకగా ఉన్న రికార్డులను సరిచేయాల్సిన అవసరం ఉందని చెబుతున్నారు నిపుణులు. చేసిన చట్టంలో లోపాలుండడం వల్లే ఈరోజు ఈ పరిస్థితి వచ్చిందని వాపోతున్నారు. లోపాలను తొలగించాలంటే కొత్త ROR చట్టాన్ని రూపొందించాల్సి ఉందంటున్నారు.
ధరణి పోర్టల్ సాఫ్ట్వేర్ కాంట్రాక్ట్ ఉల్లంఘనలపై ప్రభుత్వానికి ఫిర్యాదులు అందాయా? ధరణి పోర్టల్ ప్రారంభం నుంచి ఇప్పటి వరకు జరిగిన నిబంధనల ఉల్లంఘనలేంటి? ధరణి పోర్టల్ మెయింటెనెన్స్ కోసం ప్రభుత్వం ప్రైవేట్ సంస్థకి చెల్లిస్తోంది ఎంత?
ఆరంభం నుంచే ధరణి వెబ్సైట్ సామాన్య ప్రజలకు చుక్కలు చూపిస్తోంది. అత్యంత ఆధునిక టెక్నాలజీతో రూపొందించామన్న మాటలను ప్రకటనలకే పరిమితం చేస్తూ ప్రజలను గందరగోళంలోకి నెట్టేసింది. ఒక సమస్యను పరిష్కరిస్తే మరొకటి వస్తోంది. అవి ఎలా తయారయ్యాయంటే సమస్యలు పెనవేసుకుపోతున్నాయి. వాటిని వదిలించుకోవడం తలకు మించిన భారంలా మారింది. వాటిని ఎలా పరిష్కరించాలో అర్థం కాక అధికారులు సతమతమవుతున్నారు.
మరి అంతటి గొప్ప పరిజ్ఞానాన్ని అందించిన ధరణి సాఫ్ట్వేర్ను డెవలప్మెంట్ చేసిన సంస్థపైన అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మే 2018లో integrated land records management system application software అమలు, నిర్వహణ కోసం IL&FS group యొక్క అనుబంధ సంస్థ టెరాసిస్ టెక్నాలజీస్ లిమిటెడ్కు కాంట్రాక్ట్ పద్ధతిలో కట్టబెట్టింది గత ప్రభుత్వం. సెప్టెంబర్ 2018లో IL&FS group దాదాపు 1,00,000 కోట్ల రుణాలను డిఫాల్ట్ చేసింది. దివాళా తీసిందని బ్యాంకులు, ఆర్థిక సంస్థలు ప్రకటించాయి. ITE&C department, Terrasis Technologies Limited implementing agency మధ్య కాంట్రాక్ట్ ఒప్పందం చేసుకుంది. ఈ సందర్భంగా కొన్ని షరతులు కూడా విధించింది. ప్రభుత్వ యాజమాన్యంలో పనిచేసే NIC, TCS, Infosys వంటి దిగ్గజ సంస్థలు ఉన్నప్పటికీ డిఫాల్ట్ సంస్థకే ఈ సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ బాధ్యతలు అప్పగించడంపై అప్పట్లో అనేక ఆరోపణలు వచ్చాయి. మరోవైపు IL&FS సత్యం రామలింగరాజు బంధువుదని తెలిసి కూడా వివాదాస్పదమైంది. దానికే ఎందుకంత ప్రయారిటీ ఇచ్చారన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. సాఫ్ట్వేర్ తయారీ లోపాలు ఓవైపు స్పష్టంగా కనిపిస్తుంటే, మరోవైపు 2020 అక్టోబర్లో పోర్టల్ సామర్థ్యాన్ని, లోపాలను పరిశీలించకుండానే ప్రారంభించడం కూడా అనుమానాలకు తావిస్తోంది. IL&FS సంస్థ అనుబంధంగా ఉన్న టెరాసిస్ను ఆ సంస్థ గతంలో విక్రయించింది. దాన్ని కొనుగోలు చేసిన సంస్థ తిరిగి విక్రయించగా తర్వాత సత్యం రామలింగరాజు బంధువు శ్రీధర్రాజు సంస్థ క్వాంటెల్లా టేకోవర్ చేసింది. దీని ప్రధాన కార్యాలయం అమెరికాలో ఉంది. ఇందులో పనిచేసేది కేవలం 280 మంది మాత్రమే. అయినా ఇంత కీలకమైన ప్రాజెక్టును ఇంత తక్కువ మందికి అప్పగించడం ఏంటన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ILFS సంస్థ ధరణి నిర్వహణ కోసం టెరాసిస్ టెక్నాలజీస్ లిమిటెడ్ను ఏర్పాటు చేసింది. అందులో 52.26% ఫిలిప్పీన్స్కు చెందిన ఫాల్కన్ కంపెనీ కొనుగోలు చేసినట్లు చెబుతున్నారు. కేవలం నెల ముందే ఏర్పాటైన ఫాల్కన్ ఇందులో వాటాను కొనుగోలు చేయడంపై అనుమానాలు రేగాయి. ఆ తర్వాత టెరాసిస్ కంపెనీ 99% వాటాను ఫాల్కన్కు కట్టబెట్టింది. దీంతో ధరణి పోర్టల్ పూర్తిగా శ్రీధర్రాజు చేతుల్లోకి వెళ్లిపోయిందన్నది కాంగ్రెస్ నేతల ఆరోపణ. ప్రజల భూముల వివరాలు ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టారని నాడు ప్రతిపక్ష నేతగా ఉన్న రేవంత్ కూడా విమర్శించారు. వందల కోట్లు ఆ కంపెనీ ఖాతాలోకే వెళుతున్నాయని కూడా ఆయన అప్పట్లో సంచలన ఆరోపణలు చేశారు. ధరణిలో జరిగిన 25 లక్షల లావాదేవీలపై ఫోరెన్సిక్ ఆడిట్కు కూడా కాంగ్రెస్ నేతలు అప్పట్లో డిమాండ్ చేశారు. కానీ తెలంగాణ ప్రభుత్వం టెరాసిస్ టెక్నాలజీతో ధరణి పోర్టల్ ఒప్పందాన్ని రద్దు చేయలేదు. సాధారణంగా దివాళా తీసిన కంపెనీతో ఏ ప్రభుత్వం కలిసి పనిచేయదు. వాటితో ఒప్పందాలు చేసుకున్నా వాటిని రద్దు చేసుకుంటుంది. మరి అలాంటిది దివాళా తీసిందని స్వయంగా బ్యాంకులు, ఆర్థిక సంస్థలు ప్రకటించినప్పటికీ టెరాసిస్ కంపెనీతో ధరణి వెబ్సైట్ ఒప్పందం కంటిన్యూ చేయడం చర్చనీయాంశమైంది. దీంతో కాంట్రాక్ట్ ఒప్పందం షరతులు ఉల్లంఘించడం ద్వారా దివాళా తీసిన గ్రూప్తో కలిసి పనిచేయడానికే తెలంగాణ ప్రభుత్వం మొగ్గు చూపిందని నాటి ప్రతిపక్షాలు ఆరోపించాయి. మొదట టెరాసిస్ కంపెనీతో తెలంగాణ ప్రభుత్వం వెబ్సైట్ను డెవలప్మెంట్ చేయడం కోసం సుమారు 250 కోట్లకు ఒప్పందం చేసుకున్నట్లు ప్రచారం జరిగింది. ఆ తర్వాత 2020 నుంచి ధరణి వెబ్సైట్ ప్రజలకు అందుబాటులోకి రావడంతో సదరు కంపెనీకి వెబ్సైట్ నిర్వహణ కోసం ఒక సంవత్సరానికి 25 కోట్ల రూపాయలు చెల్లించేలా అగ్రిమెంట్ చేసుకున్నట్లు సమాచారం.
అక్టోబర్ 29, 2020న మేడ్చల్ జిల్లా మూడుచింతలపల్లి గ్రామంలో ధరణి వెబ్ పోర్టల్ను నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రారంభించారు. అక్టోబర్ 30, 2020న టెరాసిస్ టెక్నాలజీస్ లిమిటెడ్ యొక్క 165 కోట్ల రుణాల కోసం కేర్ రేటింగ్లు క్రెడిట్ రేటింగ్ను డీకి తగ్గించాయి, అంటే డిఫాల్ట్గా ప్రకటించాయి. నవంబర్ 2, 2020న తెలంగాణ వ్యాప్తంగా ధరణి పోర్టల్ కింద రిజిస్ట్రేషన్ సేవలు ప్రారంభమయ్యాయి. నవంబర్ 25, 2021న IL&FS group Terrasis technologies లిమిటెడ్లో తన 52.26% వాటాను Falcon SG holdings Philippines international కంపెనీకి 1275 కోట్లకు విక్రయించింది. డిసెంబర్ 1, 2021న అమెరికాకు చెందిన క్వాంటెలా అంతర్జాతీయ కంపెనీ ఫాల్కన్ ఎస్జీ నుంచి టెరాసిస్ టెక్నాలజీస్ లిమిటెడ్లో 100% వాటాను కొనుగోలు చేసింది. క్వాంటెలాను 2015లో గాడి శ్రీధర్రాజు స్థాపించారు. ఈ కంపెనీలో కేవలం 280 మంది ఉద్యోగులు మాత్రమే ఉన్నారు. అక్టోబర్ 28, 2023న ఒప్పందాన్ని ప్రభుత్వం పొడిగించింది. ఈ ధరణి పోర్టల్ కాంట్రాక్ట్ యొక్క వ్యవధి గో లైవ్ తేదీ నుంచి 3 సంవత్సరాల పాటు ఉంటుంది. ఒప్పంద నిబంధనల ప్రకారం మరొక సంవత్సరానికి పొడిగించబడుతుందని రికార్డుల్లో పొందుపరిచారు. ఈ కంపెనీకి ధరణి పోర్టల్ తయారీ, నిర్వహణ బాధ్యతలు అప్పగించడంతోనే అసలు సమస్య మొదలైందనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. జనవరి 16, 2023లో ధరణి పోర్టల్ సాఫ్ట్వేర్ను నిర్వహిస్తున్న టెరాసిస్ టెక్నాలజీస్ లిమిటెడ్ క్రెడిట్ రేటింగ్ను కేర్ రేటింగ్స్ డీగా అందించింది. డి రేటింగ్ అనేది తమ రుణ కట్టుబాట్లను సకాలంలో పూర్తి చేయలేని సంస్థలకు, బ్యాంకులకు డిఫాల్ట్ చేసిన రుణాలకు ఇస్తూ ఉంటారు. సాధారణంగా ఏదైనా ప్రభుత్వ కాంట్రాక్టులను ఇవ్వడానికి ప్రభుత్వాలు బ్లాక్ లిస్ట్లో ఉన్న సంస్థల్ని పక్కన పెట్టి మంచి పేరున్న సంస్థలకు, ప్రభుత్వ రంగ సంస్థలకు ప్రాజెక్ట్ డిజైన్, నిర్వహణ బాధ్యతలు అప్పగిస్తాయి. ఇదిలా ఉంటే ఈ కంపెనీలతో ప్రభుత్వం ఒప్పందాలు చేసుకున్న విషయాన్ని ఎక్కడా బహిర్గతం చేయకపోవడం అనేక అనుమానాలకు తావిస్తోంది.
నిబంధనలను తుంగలో తొక్కారు. అడ్డగోలుగా వేల కోట్ల రూపాయల విలువైన భూములను అప్పనంగా కొట్టేశారు. ఆఖరికి భూదాన్ భూములను సైతం వదలకుండా కాజేశారు. అక్రమార్కులకు అధికారులు అండగా నిలబడ్డారు. అందరూ కలిసి అందిన కాడికి దోచుకున్నారు. మరి ఇంత జరుగుతున్నా ప్రభుత్వం చోద్యం చూసిందెందుకు?
ధరణి లోపాలకు తోడు జీవో 111 రద్దు వెనక ఇలాంటి కారణాలెన్నో ఉన్నాయని కాంగ్రెస్ నేతలు ఆరోపిస్తున్నారు. 111 రద్దు ప్రతిపాదనకు కొన్ని నెలల ముందు నుంచే ఆపరేషన్ మొదలైందని కాంగ్రెస్ నేతలు చెబుతున్నారు. రాజధాని శివార్లో సుమారు 1000 కోట్ల విలువ చేసే భూమి పెద్దల వశమైందని, ప్రగతి భవన్లో కీలకంగా వ్యవహరించే ఓ ప్రజా ప్రతినిధి సైతం ఆ భూమిని సొంతం చేసుకున్న వాళ్లలో ఉన్నారని కేంద్ర రాష్ట్ర దర్యాప్తు సంస్థలకు ఫిర్యాదు చేశారు కాంగ్రెస్ నేతలు. నిషేధిత జాబితాలో ఉన్న 29.27 ఎకరాల భూదాన్ భూమిని కూడా కొన్ని బడా సంస్థలు, లీడర్లు కలిసి కొనుగోలు చేశారని తెలుస్తోంది. నిషేధిత జాబితాలో వాటిని ఎలా తప్పించారు? అదెలా సాధ్యమయ్యింది? అధికారులు ఎలా అనుమతిచ్చారు? వారిపై ఒత్తిడి తెచ్చిందెవరు అనే విషయాలకు వ్యవహారాలన్నీ తెలిసిన 9 శాఖల అధికారులు సమాధానం చెప్పాల్సి ఉంది.
రాజధాని శివార్లలో అత్యంత ఖరీదైన స్థలాలు బడా కంపెనీల సొంతమయ్యాయి. నిషేధాజ్ఞలు తుంగలో తొక్కి సొంతం చేసుకున్నారు. జీవో 111 ఎత్తేస్తారు అన్న విషయాన్ని ముందే పసిగట్టిన పెద్దలు ఆపరేషన్ మొదలుపెట్టారు. హైటెక్ సిటీ, ఫైనాన్షియల్ డిస్టిక్కు దగ్గరగా ఉండే భూములను కొనుగోలు చేశారు. అవి వివాదాస్పద భూములైనా వాటిపై కేసులు ఉన్నా రిజిస్ట్రేషన్ చేయొద్దని POB 22A జాబితాలో నమోదు చేసినా పర్వాలేదంటూ కొనేశారు. అటు రెవెన్యూ, ఇటు స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ అధికారుల సంపూర్ణ సహకారంతో హస్తగతం చేసుకున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా హైదరాబాద్ నగర శివార్లలో 29.27 ఎకరాలను కొల్లగొట్టేశారు. క్షేత్రస్థాయిలో గుంట భూమి కూడా కనిపించడం లేదు. అంతా రికార్డుల్లో, ధరణి పోర్టల్లో, POB జాబితాలో మాత్రమే దర్శనమిస్తోంది. వాటిలోనూ కొనుగోలుదారుల వివరాలు కూడా ఉండటం విశేషం. రంగారెడ్డి జిల్లా గండిపేట మండలం వట్టినాగులపల్లి రెవెన్యూ పరిధిలో సర్వే నంబర్ 186, 187, 188, 189లో 29.27 ఎకరాల భూదాన్ భూమి ఉంది. దీని విలువ జీవో 111 ఎత్తేసిన తర్వాత అమాంతంగా 1000 కోట్లకు చేరింది. సరిగ్గా ఆ భూమికి సంబంధించి ప్రగతి భవన్లో కీలకంగా వ్యవహరించే ఓ ప్రజా ప్రతినిధి కూడా కొనుగోలుదారుల్లో ఉన్నట్లు ఎన్కంబరెన్స్ సర్టిఫికెట్ ద్వారా స్పష్టమవుతోందన్నది ఆరోపణ. వట్టినాగులపల్లి పరిధిలోని ఈ 4 సర్వే నంబర్లలో వందలాదిగా క్రయ విక్రయాలు సాగాయి. అందులో 2022లో జరిగిన సేల్ డీడ్స్ కూడా ఉన్నాయి. కొందరు పట్టాదారు పాస్ పుస్తకం పొందితే మరికొందరు ఇంటి స్థలాలుగా సేల్ డీడ్స్ చేయించుకున్నారు. రెవెన్యూ, స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖల్లో ఈ భూములపై నిషేధాజ్ఞలు కొనసాగుతున్నట్లు ధరణి పోర్టల్, IGRS వెబ్సైట్ల ద్వారా స్పష్టమవుతోంది. అయినా రిజిస్ట్రేషన్లు ఎలా చేశారో గండిపేట తహసీల్దార్కే తెలియాలి. ఈ సర్వే నంబర్లలో ప్లాట్లుగా 1982 నుంచి 2022 ఏప్రిల్ 22 వరకు ఏకంగా 900 క్రయ విక్రయాలు చోటు చేసుకున్నాయి. వ్యవసాయ భూములుగా కూడా కొందరు పెద్దలు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ఓ ఎమ్మెల్సీ పేరిట 2.38 ఎకరాలు నమోదై ఉంది. ఒక్క సబ్ డివిజన్ పరిధిలోనే ఇన్ని అక్రమాలు వెలుగులోకి వస్తున్నాయి. సర్వే నంబర్ 189/ఆ, 189/E2, 189/ఊ, 189/ఊ, 189/ రూల్లో 5.35 ఎకరాలు సాఫ్ట్వేర్ అసోసియేషన్ ముతులి అదెడ్ company housing society president VVS Uday Bhaskar పేరిట ఉందని కాంగ్రెస్ నేతలు చెప్పుకొచ్చారు. 2021 ఆగస్టు నుంచి 2022 వరకు ఈ సర్వే నంబర్లలో ఎన్ని లావాదేవీలు జరిగాయో, ఎవరెవరు కొనుగోలు చేశారో లెక్కలు తీస్తే దీని వెనుక ఉన్న బాగోతం బయటపడుతుందంటున్నారు. పాలక పెద్దలతో ప్రత్యక్ష సంబంధాలు కలిగిన వారే ఈ భూదాన్ భూములను కొనుగోలు చేశారని కాంగ్రెస్ ప్రభుత్వం వీటిపై దర్యాప్తు చేయించాలని డిమాండ్ చేస్తున్నారు. ఫైనాన్షియల్ డిస్టిక్కు అత్యంత సమీపంలో ఉన్న ఈ భూములపై ఎలాంటి లావాదేవీలు, క్రయ విక్రయాలు జరపొద్దని పీఓబీ జాబితాలో చేర్చారు. ఇప్పటికీ ధరణి పోర్టల్, IGRS వెబ్సైట్లు కనిపిస్తున్నాయి. అంటే సర్వే నంబర్ ఎంటర్ చేయగానే అవి నిషేధిత భూములని తెలిసిపోతుంది. వాటిని రిజిస్ట్రేషన్ చేయడానికి సాఫ్ట్వేర్ అంగీకరించకూడదు. కానీ ఈ క్రయ విక్రయాలు మాత్రం జరిగిపోయాయి. అసలు అలా ఎలా జరిగాయి? ఏ అధికారి చేశారు? కోర్టు ఆర్డర్లేమైనా ఉన్నాయా? కోర్టు అవి భూదాన్ భూములు కాదు, పట్టా భూమి అని ఏమైనా తీర్పు వెలువరించిందా?
ఈ ప్రశ్నలకు తహసీల్దార్, కలెక్టర్ సమాధానం చెప్పాల్సి ఉంటుంది. వీటిని 22A కింద చేర్చినప్పటికీ రిజిస్ట్రేషన్లు ఎలా చేశారని ఏపీ భూదాన్ బోర్డు సభ్యులు గతంలోనే ప్రశ్నించారు. దీనిపై హైకోర్టులోనూ కేసు నడుస్తోందని, ఇవన్నీ ఉండగానే క్రయ విక్రయాలకు రెవెన్యూ అధికారులు తెరతీయడం వెనుక ఆంతర్యమేంటో అర్థం కావడం లేదని బోర్డు సభ్యులంటున్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఈ భూమిపై చాలా కాలం నుంచి కన్నేశారని, కాపాడేందుకు సర్వశక్తులు ఒడ్డినట్టు కాంగ్రెస్ నేతలు వాపోతున్నారు. ఇవేవీ పట్టించుకొని గండిపేట తహసీల్దార్ రిజిస్ట్రేషన్ చేయడం చట్ట వ్యతిరేకమన్నారు. వట్టినాగులపల్లిలోని ఈ 4 సర్వే నంబర్లలో 29.27 ఎకరాల భూమిని రాజనగరి మల్లారెడ్డి మరో 7 భూదానం చేశారు. ఈ మేరకు భూదాన పత్రాలు ఉన్నాయి. 1980 వరకు బాగానే ఉంది. కానీ 2000 సంవత్సరంలో క్రయ విక్రయాలు జరుగుతున్నాయని గుర్తించిన భూదాన్ యజ్ఞ బోర్డు సీసీఎల్ఏకు ఫిర్యాదు చేసింది. అప్పట్నుంచి వివాదాలు కొనసాగుతున్నాయి. 2004లో రంగారెడ్డి జాయింట్ కలెక్టర్ ఆధ్వర్యంలో దర్యాప్తు జరిగింది. ఆ తర్వాత బోర్డు 20 గుంటల వంతున 60 మందికి పట్టాలు పంపిణీ చేసింది. వివిధ కారణాలు చూపి రెవెన్యూ శాఖ దానిని అమలు చేయలేదు. దీనిపై హైకోర్టులో వాదనలు నడిచాయి. కౌంటర్ దాఖలు చేయాలని సీసీఎల్ఏను ధర్మాసనం ఆదేశించింది. రెవెన్యూ అధికారులు సామాన్యుల పట్టా భూములను అన్యాయంగా, అక్రమంగా పీఓబీలో నమోదు చేసి ముప్ప తిప్పలు పెడుతున్నారు. ఇక్కడేమో పీఓబీలో ఉంచిన భూదాన్ భూములను పెద్దోళ్లు కొనుగోలు చేశారని నిషేధాజ్ఞలను తొలగించి సేల్ డీడ్ చేశారు. వారి చేతుల్లో పట్టాదారు పాస్ పుస్తకాలు పెట్టారు. ఇదంతా చోటు చేసుకుంటున్నప్పటికీ తిరిగి ప్రొహిబిటెడ్ ప్రాపర్టీస్లో ఈ నంబర్లు దర్శనమిస్తున్నాయి. మరి క్రయ విక్రయాలు ఏ చట్టం ప్రకారం చేశారన్నది ప్రశ్నార్థకంగా మారింది.
ఇది వాళ్ళ స్పెషల్ ఫోకస్. నమస్తే.